అందరికీ నమస్కారం. ముందుగా విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.
అనంతపురం జిల్లా గౌరవనీయులైన ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు గంజాయి కట్టడిలో భాగంగా గుంతకల్లు డిఎస్పీ శ్రీనివాసులు సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు Guntakal one town inspector B Manohar మరియు రైల్వే ఎస్ఐ గారు జయప్రకాష్ రెడ్డి మరియు మా సిబ్బంది మాకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు గుంతకల్లు రైల్వే జంక్షన్ సమీపంలో వెహికల్స్ తనిఖీ చేస్తుండగా సుమారు ఆరు గంటల సమయంలో ఒక క్విడ్ వాహనం నందు క్విడ్ వాహనం నందు ఒక నలుగురు వ్యక్తులు వస్తూ ఉన్నారు. మాకు గంజాయి పైన సమాచారం మేరకు మేము దాన్ని ఆపి తనిఖీ చేయగా వాళ్ళు ఒకరికి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకుంటే రెండు కేజీలు ఒక బ్యాగులోను, ఒక కేజీ ఒక బ్యాగులో, రెండు బ్యాగులలో మూడు కేజీలు గంజాయి ఉండింది. దాన్ని పెద్ద మనుషుల సమక్షంలో తనిఖీ చేసి సీజ్ చేసి వాళ్ళని నలుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ముగ్గురు వ్యక్తులు వచ్చేసి బళ్ళారికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు వచ్చేసి రాము అనే ఒక అతను, తర్వాత వెంకట సాయి అనే ఒక అతను, రామకృష్ణ, వీళ్ళు ముగ్గురు కూడా బళ్ళారి. తర్వాత వచ్చేసి ఒక అతను దుర్గేష్ అని చెప్పేసి మన షికారి కాలనీ గుంతకల్లు. వీళ్ళు అప్పుడప్పుడు ఒరిస్సా నుండి ఈ వెంకట సాయి అనే అబ్బాయి ద్వారా తెప్పించుకొని ట్రైన్లో వచ్చి అక్కడ నుంచి పికప్ చేసుకొని పోయి అక్కడక్కడ అమ్ముకోవడము, తర్వాత చిన్న చిన్న ప్యాకెట్లు అమ్మడం వల్ల ఈ విధంగా చేస్తున్నారు. ఈ విధంగా అసాంఘిక కార్యక్రమాలు చేయడం వల్ల ఇది మేము మాకు నమ్మకమైన సమాచారం మేరకు మేము ఈరోజు సమాచారం మేరకు అరెస్ట్ చేసి వాళ్ళని జ్యుడిషియల్ కస్టడీకి పంపుతున్నాము. కాబట్టి మేము పబ్లిక్ని కూడా కోరుకునేది ఏమంటే, ఏదైనా ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడేవారు గ్యాంబ్లింగ్ కానీ, గంజాయి కానీ, తర్వాత బెల్ట్ షాప్స్ కానీ ఏవైనా ఉంటే కనుక సారాయి కానీ ఇలాంటి వాటిపైన మాకు సమాచారం ఇస్తే వారి యొక్క ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వకుండా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన రివార్డు కూడా ఇస్తామని చెప్పేసి మా గవర్నర్ ఎస్పీ గారు కూడా తెలియపరచడం జరిగింది. కాబట్టి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాల వల్ల మన మన పబ్లిక్ ప్రజల యొక్క జీవితాలు అంధకారంలోకి పోయి వాళ్ళ యొక్క చెడు వ్యసనాలకు బానిసలు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా గుంతకల్లు పోలీస్ వారి తరఫున, మా డిపార్ట్మెంట్ వారి తరఫున మేము గవర్నర్ ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ విధంగా వీటిపైన ఖచ్చితంగా గట్టి కఠిన చర్యలు తీసుకుంటామని తెలుపుతున్నాము. అదేవిధంగా దీనిపైన సమాచారం ఇస్తే కనుక పబ్లిక్ వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది.
సార్ దీని కాస్ట్ ఎంత సార్ మూడు కేజీలు?
Thank you. వాళ్ళు వచ్చేసి ఒక కేజీ ఐదు వేలకు అక్కడి నుంచి కొనుక్కొస్తారు. వాళ్ళు ఒక కేజీలో రెండు వందల ప్యాకెట్లు చిన్న చిన్నవి ఐదు గ్రాముల చొప్పున డివైడ్ చేసి ఒక కేజీకి నూట యాభై నుంచి రెండు వందల రూపాయలకు అమ్ముతారు.
వీళ్ళపైన ఏమైనా కేసులు ఉన్నాయా?
వారిపైన బళ్ళారిలో ఉన్నాయి. మన దగ్గర బెల్ట్ షాప్ పైన ఒక కేసు ఉంది. పాత కేసులలో ముద్దాయిలుగా ఉన్నారు.
ఇప్పుడు వాల్యూ అయితే పదహైదు వేలు సార్ ఇది మూడు కేజీలు.
వాల్యూ అయితే వాళ్ళు కొనింది పదహైదు వేలు, వీళ్ళు అమ్మడం వచ్చేసి ముప్పై నుంచి నలభై వేలు నలభై వేలు దాకా అమ్ముతారు ఒక కేజీ.
ఎక్కడ సార్ వీళ్ళని అరెస్ట్ చేసిన
గుంతకల్లు రైల్వే స్టేషన్ దగ్గర ఈరోజు
ఈరోజు?
బండి number.
Red car K A thirty six N nine two eight జీరోను కారును సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మూడు కేజీల గంజాయిని కూడా వాళ్ళ దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది.